ఇప్పుడు మనం నూతన సంవత్సరం ఈశువసు నామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వరకు ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గ్రహబలం గృహబలం వాస్తుబలం అనుకున్న పని చేసే పనిది కార్యంది నమ్మిన పనిది చదువు విద్య ఉద్యోగం పర్సనల్ లైఫ్ కుటుంబ యోగ బలం సంతాన బలం సంసార బలం కుటుంబ బలం కళ్యాణం వారి కాని వారి కళ్యాణ బలం ఎలా ఉంది మన జానకి రామ్ని అడిగి చూద్దాం చూడు జానకి రామ్ తరించిన కార్యం యోగం బలం అనుకున్న పని నమ్మిన పని జయమవుతుందా కాదా చేసే పనిలో ఎలా ఉంటుంది ఫ్యూచర్ లైఫ్ ఎలా ఉంటుంది అడవపడ్డ యోగం ఎలా ఉంటుంది ధన విషయంలో ఎలా ఉంటుంది రణ విషయంలో ఎలా ఉంటుంది చూడు జాతక బలం తరించిన కార్యం యోగం బలం తీ వృషిక రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం చాలా వరకు యోగ బలం ఉన్నదండి వారికి ముఖ్యంగా వచ్చిండు మాత్రం విఘ్నేశ్వరుడు వినాయకుడు మహాగణపతి వచ్చిన వారి జాతక బలంలా అలాగే చూడాలంటే మాత్రం మహా మహాశివుడు వచ్చిండు లింగాకారంలా మహాలింగేశ్వరుడు అలాగే వారి జాతకంలో బలంలో చూడాలంటే మాత్రం ఆంజనేయ స్వామి వచ్చిండు విష్ణు ఈశ్వరు బ్రహ్మ వచ్చిండు రాఘవేంద్ర స్వామి వచ్చిండు వారి పేరు మీద అలాగే వారి జాతకంలో చెప్పాలంటే ఆంజనేయ స్వామి వచ్చిండు అలాగే వారికి నవగ్రహాలు వచ్చినాయి శ్రీడి సాయిబాబు వచ్చినండి వారి పేరు మీద కానీ వృచ్చిక రాశి వారి జ్యోతిష్యంలో చూడాలంటే మిశ్రమ ఫలితం ఉన్నదండి వారి పేరు మీద ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇరవై ఆరవ సంవత్సరం వరకు నూతన సంవత్సరం ఉగాది ఘడియ మిశ్రమ ఫలితం ఉన్నది నూటికి డెబ్బై ఐదు శాతం చాలా మంచి యోగ బలం ఉన్నది వారి జాతక బలానికి వారి పేరు మీద చూడాలంటే మాత్రం చతుర్థ పంచమ స్థానంలో శరీరం నడుస్తుందండి అంటే కొన్ని నెలలు మాత్రం చతుర్థ స్థానంలో శని నడిచే అవకాశం ఉంటుందండి కొన్ని సంవత్సరాలు పంచమ స్థానంలో శరీరం నడిచే అవకాశం ఉంటుందండి దాని కారణంలో మాత్రం చతుర్థ స్థానంలో ఉన్నందువలన మే నెల నుంచి పడితే మాత్రం అక్టోబర్ వరకు కొన్ని ఇబ్బందులు తప్పవండి వారి జాతక బలానికి ధన విషయంలో ఆరోగ్య విషయంలో కుటుంబ విషయంలో ఇబ్బందులు తప్పవు వారికి ఎంత ప్రయత్నించినా ఆరోగ్య సమస్యలు తప్పవండి ఆరోగ్య సమస్యలు తప్ప చెప్పాలంటే వారు ఖచ్చితంగా మాత్రం వారి జాతకానికి మాత్రం ఇష్టదైవాన్ని పూజ చేయటం రెండవది మాత్రం ఆరోగ్య ప్రదాత ముఖ్యంగా మాత్రం ఆరోగ్య ప్రదాత ఎవరంటే మాత్రం షూడండి మానసికంగా శారీరకంగా స్ట్రాంగ్ కావాలంటే షూడు రెండవది వారి జాతక బురంలో చూడాలంటే మాత్రం ఆంజనేయ స్వామి సకల భూత ప్రేత రోగాలకు దరిద్ర బాధలకు తొలగించుకోవాలంటే ఆంజనేయ స్వామి మూడవది నవగ్రహాలు నవగ్రహాలు కూడా వచ్చినాయి నవగ్రహ ఆరాధన చేయటం గ్రహాన్ని పూజ చేసినట్టు నాలుగవది రాఘవేంద్ర స్వామి ఆ కరెక్ట్ తుంగభద్ర నది కాడ మాత్రం ఆయన శ్రీ మన కృష్ణానది ఒడ్డు పైన తుంగభద్ర నది కాడ మాత్రం కింద ఆ స్వామి ఉన్నాడు అక్కడ పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది గురువారం శనివారం మంగళవారం నియమం పాటించడం మంచిది రాశి వారికి వ్యాపారస్తులకు తిరిగి ఉండదు అనురాధ నక్షత్రం వారికి మాత్రం అనుకూలంగా ఉంటుంది జ్యేష్ఠ నక్షత్రం వారికి ఇబ్బందికరం ఉంటుంది అనుగా అనురాధ నక్షత్రం వారికి లక్కీ నెంబర్ ఐదు వస్తుంది ఎనిమిది వస్తుందండి జ్యేష్ట నక్షత్రం వారికి ఆరు వస్తుంది నాలుగు వస్తుందండి వారి పేరు మీద ముఖ్యంగా వీరికి దక్షిణ దిక్కు చాలా మంచిదండి వీరి పేరు మీద ఆగ్నేయం దక్షిణ దిక్కు చాలా మంచిది పడమర దిక్కు వాయుమూల మంచిది ఉత్తరం కలిసి రాదు తూర్పు కూడా ఇబ్బందికరం ఉంటుంది వివాహం కాని వారికి వివాహ బలం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ రాశివారి జాతరలో చూడాలంటే మాత్రం విద్యాస్థానంలో అయితే గురుబలం బాగుండి కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి పేరు మీద విద్యాస్థానంలో మాత్రం వారి గురువు పేరు నిలబెట్టే అవకాశం ఉంటుంది అలాగే పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంటుంది విదేశానం చేయాలనుకునే వారికి అతి కష్టం మీద వెళ్ళే అవకాశం ఉంది వచ్చే అవకాశం ఉంటుందండి అలాగే విదేశానికి ఉద్యోగం కోసం కానీ కళ్యాణం కోసం కానీ అక్కడ స్థిరపడడానికి కోసం అయితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి కానీ మాత్రం వీరికి ఆకస్మికంగా లేనిపోయిన చెక్కులు చికాకులు వస్తాయండి భగవంతుడి దయ వలన ఆ చెక్కులు చికాకులు కూడా తొలగిపోయే ఉన్నాయి అలాగే భార్యాభర్తలతో గొడవలు చెక్కులు చికాకులు ఉన్నవారు ఒకరి మనసులో ఒకరు లేనివారు వీరు చెప్తున్నప్పుడు వారు వినక్కోవడం వారు చెప్తున్నప్పుడు వీరు వినకు చెప్పుకోవడం వీరిద్దరు మంచిగా ఉన్నప్పుడు ఎవడో పనికి రానివాడు వచ్చి పుల్లలు పెట్టడం ఇలాంటి సంఘటనలు జరుగుతున్న వారు కూడా ఆ చెక్కులు తొలగిపోయే ఉన్నాయండి ఇంట్లో మాత్రం కరెక్ట్గా మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం మంగళవారం శుక్రవారం గడియాల మాత్రం ఖచ్చితంగా మాత్రం తెల్ల ఉప్పు తెచ్చి కరెక్ట్ మాత్రం అంటే రాళ్ల ఉప్పండి సముద్రం లవణం అంటారు దానికి రాళ్ళ ఉప్పు తెచ్చి మాత్రం ఇంటిని తూడచటం కడగటం చాలా వరకు మంచిది ఆ దుష్ట శక్తులు వెళ్ళిపోయే ఉన్నాయి రెండవది వీరు జాతక బలంలో మాత్రం ముఖ్యంగా ఎవరి పూజ చేసినా చేయకపోయినా సర్వదేవతల్ని పూజ చేస్తుండండి రెండవది వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం అష్టమూలిక గుగ్గిలం ధరి అష్టమూలిక గుగ్గిలంతో మాత్రం దీపం ధూపం పెట్టడం అష్టమూలిక తైలంతో దీపం పెట్టడం ఇలాంటి యోగాలు చేసే విశేషమైన జాతకం ఉంటుందండి అలాగే గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నిస్తున్నవారు అతి కష్టం మీద వారికి దక్కే అవకాశం ఉంది ట్రాన్స్ఫర్ కావాలనుకునే వారు కూడా అయ్యే అవకాశం ఉంది అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఆల్రెడీ ఉద్యోగస్తులతో ఇబ్బందులు పడుతున్నవారు కొలిక్స్తో ఇబ్బందులు పడుతున్నవారు అని మాత్రం కేంద్ర కావచ్చు రాష్ట్ర పరంగా కావు కావచ్చు ఆ చిక్కులు అవకాశాలు ఉన్నాయి ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వారి కాడ ఇబ్బంది ఉంటే ఏరే కాడ మారే మారే అవకాశం ఉందండి చేతి వృత్తి పనిదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంది మత్స్య కార్మికులు కావచ్చు లేదా మాత్రం రొయ్య రొయ్యల పంట రొయ్యలు వ్యాపారం చేసేవారు కావచ్చు వాళ్ళకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే నర్సరీ పండ్ల తోటల దారి వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వ్యవసాయ రంగంలో మాత్రం మంచిగా ఉంటుంది రాజకీయ రంగంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి రాజకీయ రంగంలో మాత్రం ధనం ఎక్కువ ఖర్చు అవుతుంది మానసికంగా ఒత్తిడి అవుతుంది లాస్ట్కు వారికి ఏదో ఒక పదవి లభించే అవకాశం ఉంది కానీ అధికార పక్షంతో కావచ్చు ప్రతిపక్షంతో కావచ్చు విపక్షంతో కావచ్చు కుటుంబంతో కావచ్చు ఇబ్బందులు తప్పవండి రాజకీయ నాయకులకు కళాకారులకు మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుందండి కానీ మాత్రం కష్టపడంగా పడంగా పడంగా కష్టపడి మాత్రం అనుకూలత సాధించే అవకాశం ఉంటుంది టీవీ కళాకారులు కావచ్చు సినీ కళాకారులు కావచ్చు నటీ నటులు కావచ్చు నిర్మాతలు డైరెక్టర్లు సాంకేతిక నిపుణులు కరెక్ట్ గీత రచయిత రాసేవారు అలాగే మాత్రం గాయని గాయకులు వారికి మంచి యోగ బలం వస్తుంది కానీ అతి కష్టం మీద వచ్చే అవకాశం ఉందండి శివుడు ఆగ్రహ లేదని చేమైనా కుట్టదన్నట్టు వీరు ఖచ్చితంగా మహా శివుణ్ణి కొలవాలండి సోమవారం కానీ ఏకాదశి కానీ మంగళవారం కానీ చేయటం పూజ చాలా వరకు విశేష యోగం ఉంటుంది అలాగే వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం హరిచందనం వాడటం చాలా వరకు మంచిది వీరు సోమవారం మంగళవారం హరిచందనం స్త్రీ ఊరు వాడచ్చు పురుషులు కూడా వాడవచ్చు అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఏ పనైనా ముగ్గురితో కలిసి చేయొద్దండి ఇద్దరితో చేస్తూ నలుగురితో చేతు పది మందితో చేస్తూ కానీ కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు ఒకటికి నాలుగు సార్లు ప్రయత్నం చేయాలండి ఆల్రెడీ ఇల్లు తీసుకొని ఇల్లు కట్టి ఇల్లు కొని ఇల్లు రిపేర్ చేసి రుణ చిక్కులు బాధలు పడ్డవారు ఆ రుణ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం దక్షిణమూర్తిని పూజ చేయటం అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తొమ్మిది వారాలు కానీ పద్దెనిమిది వారాలు కానీ ఇరవై ఏడు వారాలు కానీ పూజ చేయడం చాలా మంచిది ఆ పూజ తెలియకపోతే మాత్రం సద్బ్రాహ్మణులను అడిగి పూజ చేయించుకోవడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద అలాగే వివాహంలో చిక్కులు చికాకులు వస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా పార్వతీ కళ్యాణం చేయించడం అలాగే రాధాకృష్ణుల్ని పూజ చేపించడం అలాగే సీతారామచంద్రుల్ని పూజ చేయించడం చాలా మంచిది ముఖ్యంగా వీరి జ్యోతిష బలం మీద ఈ సంవత్సరం చాలా వరకు యోగ బలం మంచిగా ఉన్నదండి ముఖ్యంగా వీరి జాతక బలం మీద చూడాలంటే మాత్రం వ్యాపార విషయంలో మాత్రం వీరికి మాత్రం కొన్ని ఇబ్బందులు ఉంటాయి లాభాలు కూడా ఉంటాయి కానీ కొన్ని సమస్యలు ఆకస్మికంగా వస్తాయి వీరికి సమస్యలు ధనం గురించి కానీ ఇంటి గురించి కానీ రుణం గురించి కానీ కుటుంబం గురించి కానీ లేదా బాల బాలికల గురించి కానీ సంతానం గురించి కానీ కొన్ని ఆకస్మికంగా చిక్కులు వచ్చినా వాటిని తట్టుకుని నిలబడే అవకాశం ఉంటుంది అన్నదమ్ములతో మాత్రం జాగ్రత్తగా ఉండాలంటే అన్నదమ్ములు శత్రువులు కాదంటే సమస్యలు వస్తాయి ఆ సమస్యలు కూడా తొలగి వీరు అనుకునే సాధించే అవకాశం ఉంది ఖచ్చితంగా వీరు నవగ్రహాల్ని ఆంజనేయ స్వామిని రాఘవేంద్ర స్వామిని అలాగే మాత్రం విఘ్నేశ్వరుడిని అలాగే మాత్రం ఆ శివుడిని పూజ చేయడం చాలా వరకు మంచిది నవగ్రహ ఆరాధన చేయడం చాలా వరకు మంచిది ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి శివం భూయత్